హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు నేను కారా ఉప్మా చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్మా అంటే ఇష్టపడలేని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ఉప్మా అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. అందులో జీడిపప్పు ఇవన్నీ వేసుకుని వేరుశనగ గుళ్ళు ఇవన్నిటితో ఉప్మా తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ కారా ఉప్మా తయారు చేసుకోవడం, ఈ కారా బాత్ అంటారండి దీన్ని, తయారు చేసుకోవడం చాలా ఈజీ. మీకు ఇష్టమైన ఏ వెజిటేబుల్ అన్నా వేసుకోవచ్చు. అంటే ఎక్కువగా క్యారెట్ వేసుకుంటే బాగుంటుంది, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, టమాటా ఎక్కువ ఉంటే బాగుంటుందండి దీనికి. నేనైతే ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. కరాచీ రవ్వ అని కొంతమంది అంటారు, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఒక గ్లాసు రవ్వ తీసుకుని రవ్వనైతే చక్కగా వేపుకుంటున్నానండి. స్లిమ్లో పెట్టుకుని మనం దోరగా ఈ రవ్వని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, చక్కగా కుక్ అవుతుంది, రవ్వ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కారా బాత్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో మీరు నెయ్యితో చక్కగా తాలింపు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఏ చట్నీ లేకపోయినా సరే, మామూలుగా అయినా సరే ఈ ఉప్మా చక్కగా తినేయచ్చండి. అంత టేస్ట్గా అయితే ఉంటుంది. దీనికైతే వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. ఈ ఉప్మా తయారు చేసుకునేటప్పుడు కొంచెం వెడల్పాటి గిన్నె కానీ లేదంటే మూకుడు కానీ ఉంటే బాగుంటుంది కనుక నేను ఈ గిన్నె అయితే తీసుకున్నాను. ఇందులో అయితే ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. దీనికి ఆయిల్ అయితే నేను 2 గరిటెల ఆయిల్ వేసుకున్నాను. ముందుగా మీరు తినేదాన్ని బట్టి, అంటే ఒక్కొక్కరు పోపు ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు శనగపప్పు మినపప్పు ఎక్కువ వేసుకోండి. మా ఇంట్లో అయితే మా వారు కొంచెం పోపు అనేది తక్కువగానే తింటారు. అందువల్ల మా ఇంట్లో మేము తినేదాన్ని బట్టి నేను ఉప్మా అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే జీడిపప్పు వేరుశనగ గుళ్ళు మీకు ఇష్టమే ఉన్నవాళ్ళు ఎక్కువ వేసుకోండి. జీడిపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ ఉప్మాకి. ఆవాలు జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. అల్లం ముక్కలు కంపల్సరీ అండి, లేదంటే అల్లం మీరు దంచుకుని అన్న వేసుకోవచ్చు. నేనైతే అల్లం వేస్తున్నాను. కొంతమంది అయితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు. మీకు ఇష్టమైతే అలా కూడా వేసుకుని ఈ ఉప్మా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కేవలం అల్లం మాత్రమే వేస్తున్నానండి. ఎందుకంటే ఈ నెలల్లో మేము కంపల్సరీ మాఘమాసం వస్తుంది కదా, అప్పుడు అలాగే ఈ 13వ తారీఖు నుంచి కుంభమేళ జరుగుతుంది మూలన వెల్లుల్లి అనేది యూజ్ చేయము ఇంట్లోనూ. అందువల్ల నేను వెల్లుల్లి వేయడం లేదు, అల్లం మాత్రమే నేను ముక్కల కింద కోసి వేస్తున్నాను. మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లి కూడా వేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అనేది వేసుకోవచ్చు. అది కూడా మీరు తినేదాన్ని బట్టి కారాన్ని బట్టి మీరు పచ్చిమిరపకాయ అనేది కోసి వేసుకోండి. ఉప్మాకి ఎప్పుడు కూడా ఉల్లిపాయ అనేది సన్నంగా పొడవుగా తరుక్కుంటేనే బాగుంటుంది. నేను అలాగే తరిగి వేస్తున్నానండి. చక్కగా ఇవన్నీ కూడా బాగా వేగి మగ్గితే టేస్ట్ బాగుంటుంది.
మీరు టమాటా అనేది మీకు టమాటా పుల్లదనం కావాలి, కొంచెం టమాటా ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మీరు పెద్ద టమాటాలు ఒక 2 అన్న వేసుకోవచ్చు. అలా టేస్ట్ చాలా బాగుంటుందండి అలా చేసుకోవడం వల్ల. ఇంట్లో అయితే టమాటా అనేది ఒక చిన్న కాయలు 2 ఉంటే అవి వేసాను. అలాగే గ్రీన్ పీస్ చాలా రుచినిస్తుంది, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు. క్యారెట్ లేదండి, అందుకని క్యారెట్ వేయడం లేదు. మీకు ఇష్టమైతే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇందులోను గ్రీన్ పీస్ ఎక్కువ వేసుకోవచ్చు, క్యారెట్ ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇవన్నిటితో ఉప్మా తయారు చేసుకుంటే చాలా రుచిగా అయితే ఉంటుంది. దీనికి అసలు ఏ విధమైన సైడ్ డిష్ అనేది అక్కర్లేదండి, చట్నీ కూడా ఏం అక్కర్లేదండి, చక్కగా తినేయచ్చు. ఉప్మా అంత టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. ఉప్మా అనేది ఎక్కువగా హోటల్స్లో అలాగే పెళ్ళిళ్ళలో కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. ఈ ఉప్మాకి ఫేవరెట్ కాని వాళ్ళు అనే వాళ్ళు ఎవరు ఉండరనేది నా అభిప్రాయం. మీలో ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కళ్ళం ఇష్టంగానే తింటాం ఈ ఉప్మా అనేది, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది కనుక. ఇందులో టమాటా మీరు పండింది వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కొంచెం పసుపు వేసాను, పసుపు ఇష్టం లేని వాళ్ళు మామూలుగానే అలాగా వేసుకుని చేసుకోవచ్చు. ఈ ఉప్మాకి గ్లాసుకి 2.5 గ్లాసులు నేను వాటర్ అయితే వేసుకున్నానండి. ఇంకా పలచగా కావాలనుకున్నవారు ఒక 3-4 గ్లాసుల వరకు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఉప్మా అనేది చక్కగా కుక్ అయ్యి పలచగా ఉంటేనే బాగుంటుందండి. నేను గ్లాసుకి 2.5 గ్లాసులు వేసుకున్నాను, నాకైతే ఇలా సరిపోతుంది. మీరు ఇంకా పలచగా కావాలంటే 3 నుంచి 4 గ్లాసుల వరకు వేసుకోవచ్చు. దీనిలో తగినంత ఉప్పు వేసుకుని చక్కగా ఇది బాగా మరిగిన తర్వాత ఈ నూక అనేది వేసుకుని పలచగా మనం కలుపుకుంటూ ఉండలు కట్టకుండా ఉన్నట్లయితే ఉప్మా అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఎక్కువగా ఉంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఎవరైనా బిగినర్స్ ఉంటే చక్కగా చేసుకోగలుగుతారు. అందులోనూ ఈ ఉప్మా ఈ శీతాకాలంలో వేడి వేడిగా మనం చక్కగా ప్రిపేర్ చేసుకుని తింటుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. కొంచెం నెయ్యి చుక్క తగిలించినట్లయితే సూపర్ రుచి వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ ఉప్మాకైతే నిమ్మకాయ పచ్చడి అలాంటిది ఉంటే చాలా బాగుంటుంది. అలాగే వేరుశనగ గుళ్ళు కానీ కొబ్బరి పచ్చడి అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఏది ఇష్టమైతే అలా తినచ్చు. లేని పక్షంలో ఇలాగో విడిగా ఉప్మా పరంగా కూడా మీరు చక్కగా తినచ్చు, చాలా రుచిగా అయితే ఉంటుంది. పంచదార ఇష్టమైన వాళ్ళు పంచదార కూడా చక్కగా వేసుకుని ఉప్మా అనేది తినచ్చండి. ఈ ఉప్మా చేసుకోవడం చాలా ఈజీ, సులభం కూడా. పిల్లవాళ్ళ కానించి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తినే మనకి టిఫిన్ సెక్షన్లో అయితే ఈ ఉప్మా అని చెప్పచ్చు. నేనైతే నెయ్యి ఒక స్పూన్ వేసానండి, రుచి చాలా బాగుంటుందనే ఉద్దేశంతో. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మన వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఏ వీడియో చూసినా పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. అలాగే ఈ రెసిపీస్లో మీకు ఏ రెసిపీస్ అనేది నా ఛానల్లో మీరు చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఏ రెసిపీస్ మీకు నచ్చినాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని ప్రతిరోజు కూడా వాచ్ చేస్తూ ఉండండి. Thank you.